ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై రెండు నాడు ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఎనిమిది పోస్టుల కోసం నోటిఫికేషన్ ఇస్తే ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఏడు మంది అప్లై చేసుకున్నారు. కానీ చేయలేదు. మళ్ళీ దానికి మేము గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ కూడా షెడ్యూల్ చేశాం. ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని. దీనికి సంబంధించి మూడు పేపర్లు ఉంటాయి. మొదటి రోజు రెండు పేపర్లు, అంటే పదిహేడు పదకొండు ఇరవై నాలుగు నాడు రెండు పేపర్లు, పద్దెనిమిది పదకొండు ఇరవై నాలుగు నాడు ఇంకో పేపర్ కండక్ట్ చేయాలి. ఇంత స్పష్టంగా ఇవన్నీ కూడా నిరుద్యోగ యువతి యువకుల కోసం త్వరితగతిన పూర్తి చేసి ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచనతో. ఇవి కాకుండా ఇప్పటికే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా కొన్ని ఇంతకుముందే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ ఇవ్వటం, రిక్రూట్ చేయటం కూడా జరిగింది. వాటికి సంబంధించి కూడా కొంత సమాచారం మీకు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు మీ ముందు కూర్చున్నాం. ఉదాహరణకి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ సంబంధించి ఐదు వందల ఎనభై ఒక్క పోస్టులకి ఆల్రెడీ కండక్ట్ చేశాం. Exams conducted twentieth six two thousand twenty four to twenty nine six two thousand twenty four, ఐదు వందల ఎనభై ఒక్క పోస్టులకి. అట్లాగే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించి యాభై మూడు పోస్టులకి exams already public service commission నుంచి కండక్ట్ చేయడం జరిగింది. అది ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు. అట్లాగే P E T in gurukulams, medical lab technicians మూడు వందల ఇరవై ఐదు, పీఈటీ సంబంధించి ఆరు వందల పదహారు, మొత్తం పదమూడు వేల మూడు వందల ఇరవై ఒక్క పోస్టులు. అంటే వరుసగా ఇంకా మిగతా కూడా ఉన్నాయి. గ్రూప్ ఫోర్కి సంబంధించి ఎనిమిది వేల నూట ఎనభై, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ సంబంధించి ఒక వెయ్యి నూట ఎనభై, లైబ్రరీకి సంబంధించి ఇంకొక డెబ్బై ఒకటి, అసిస్టెంట్ మోటార్ వెహికల్స్ సంబంధించి నూట పదమూడు, town planning and building overseas సంబంధించి నూట డెబ్బై ఐదు, పాలిటెక్నిక్ లెక్చరర్స్ సంబంధించి రెండు వందల నలభై ఏడు, వెటర్నరీ అసిస్టెంట్ సంబంధించి నూట ఎనభై ఐదు, అసిస్టెంట్ ఇంజనీర్ సంబంధించి ఎనిమిది వందల ముప్పై ఏడు, జూనియర్ లెక్చరర్ సంబంధించి ఒక వెయ్యి మూడు వందల తొంభై రెండు, పీటీసీ గురుకులాలకు సంబంధించి ఆరు వందల పదహారు, మెడికల్ ల్యాబ్ సంబంధించి మూడు వందల ఇరవై ఐదు, మొత్తం కలిపి పదమూడు వేల మూడు వందల ఇరవై ఒక్క పోస్టులకు సంబంధించి ప్రాసెస్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేస్తా ఉంది.
Various selections exams conducted by T G P S C after February twenty four. ఇవన్నీ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాళ్ళకు ఉద్యోగాలకు కావాల్సినటువంటి అవసరాలు కల్పించడానికి ప్రాసెస్ ముందుకు పోతా ఉంది. ఇంత పకడ్బందీగా ఉద్యోగస్తులకి, త్వరిత నిరుద్యోగ యువతి యువకులకి త్వరితగతిన ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి సంకల్పం మా అందరు. ఇది ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన. ఎందుకంటే పదేళ్ళు వాళ్ళ బాధను చూసాం కాబట్టి. అందుకోసమే డిఎస్సికి సంబంధించి కూడా డేట్ని మనం అనౌన్స్ చేసి పక్కాగా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఉద్యోగాలు కల్పించాలనే ఆలోచనతోనే పోతా ఉన్నాం.
డిఎస్సి
కాకపోతే కొద్దిమంది విద్యార్థులు, ఇంకా కొద్దిమంది విద్యార్థులు మాకు ఇన్ని ఒక్కసారి ఊపిరాడినన్ని నోటిఫికేషన్స్ ఇస్తూ ఉన్నారు, ఇన్ని ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి, మాకు ఇంకా కొద్దిగా టైం ఇస్తే బాగు అని అడుగుతూ ఉన్నారు. రైట్, ఇది ఒకటే కాదు కదా, డిఎస్సి సంబంధించి నేను మరొక మాట కూడా మీకు ఇంకో శుభవార్త చెప్తా ఉన్నాను. ఇప్పుడు మేము కండక్ట్ చేసే డిఎస్సి సంబంధించినటువంటి పదకొండు వేల ఉద్యోగాలే కాకుండా ఇంకా మేము చెప్పాము ఇగో పదహారు వేలు దాకా ఖాళీగా ఉన్నాయని. ఇప్పుడు మేము అన్నీ ఈ ప్రమోషన్స్ ఇవన్నీ చేసిన తర్వాత లెక్కలు వస్తూ ఉన్నాయి. ఇంకో ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు డిఎస్సి సంబంధించి ఇంకా వస్తాయి కొద్ది రోజుల్లో.
మరో డిఎస్సి.
ఇంకోటి మరో మరొకటి కూడా వస్తుంది, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా మంచిగా రాయండి మీరు. ఇదే ఆఖరిది కాదు, చివరిది కాదు, ఇంకో అవసరం, ఇంకో అవకాశం కూడా వస్తుంది. ఇంకా ఉన్నాయి ఉద్యోగాలు. డిఎస్సి ఇంకోటి కూడా కండక్ట్ చేస్తాం కొద్ది రోజుల తర్వాత. సో ఎవ్వరు ఆందోళన చెందవద్దు. దయచేసి.